మాజీ సీఎం జగన్ కు న్యాయం చేసే బాధ్యత ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వానికి ఉందని జనసేన నేత nagababu సెటైర్ వేశారు. మాజీ సీఎం జగన్ కు న్యాయం చేయాలని ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వాన్ని CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, హోంమంత్రి అనితను కోరుతున్నారని nagababu సోషల్ మీడియాలో పోస్టు పెట్టడం ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. అమాయకుడైన మాజీ సీఎం జగన్ కు కూటమి ప్రభుత్వం వెంటనే న్యాయం చేయాలని జనసేన నాయకుడు nagababu వ్యంగ్యాస్త్రాలు సంధించారు. జగన్ కెందుకు న్యాయం చేయాలి, ఏ విషయంలో న్యాయం చేయాలని కూడా nagababu వివరించారు. 2019లో శ్రీను అనే వ్యక్తి జగన్ మీద కోడికత్తితో దాడి చేశారని, 5 సంవత్సరాలైనా అమాయకుడైన జగన్ కు న్యాయం జరగలేదని జనసేన నాయకుడు nagababu ఎద్దేవా చేశారు. ఇంతకాలం జగన్ ఉన్న బిజీ షెడ్యూల్ కారణంగా ఆయన కేసు విచారణకు హాజరు కాలేకపోయారని, అందుకే కోడికత్తి శ్రీను కేసు కొలిక్కి రాలేదని, అయితే ఇప్పుడు మాజీ సీఎం జగన్ ఖాళీగానే ఉన్నారని, ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం మాజీ సీఎం జగన్ కు న్యాయం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని, ఆ దిశగా కూటమి ప్రభుత్వం ఆయనకు న్యాయం చేయాల్సిన అవసరం ఉందన్నారు. జనసేన నాయకుడు nagababu పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇప్పుడు మాజీ సీఎం జగన్ తో పాటు వైసీపీ నాయకులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలని నెటిజన్లు అంటున్నారు. ఒక్కోసారి జనసేన నాయకుడు nagababu చేసే పోస్టులు సోషల్ మీడియాను షేక్ చేసిన సందర్భాల గురించి కొత్తగా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. nagababu కామెంట్లపై వైసీపీ నాయకుల స్పందన కోసం జనసేన పార్టీ కార్యకర్తలు కూడా ఎదురుచూస్తున్నారు.